హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన ఆంధ్ర స్పెషల్ బెల్లం ఆవకాయ అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఆవకాయకి కావాల్సిన ఐటమ్స్ ఒకసారి చూద్దాము. కలటరకాయలు ఒక 10 కానీ 10 నుండి ఒక 13 కాయలు, బెల్లం కేజీ, కారం 400 గ్రాములు, సాల్ట్ పావు కేజీ, ఆయిల్ కేజీ, ఆవపిండి హాఫ్ కేజీ. హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చూపించే వీడియోలో బెల్లం ఆవకాయ ఆంధ్ర స్పెషల్ అన్నమాట. ఇది ముఖ్యంగా వైజాగ్, విజయనగరం, అనకాపల్లి ఈ ప్రాంతాల్లో ఎక్కువగా బెల్లం ఆవకాయ అయితే వాడుతూ ఉంటారు. ఈ ఆవకాయని నేనైతే పెట్టుకున్నాను, వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ బెల్లం ఆవకాయకి ముఖ్యంగా కలటరకాయలను అయితే వాడుతూ ఉంటారండి. అవైతే మరీ పుల్లగా ఉండవు, అలాగని చప్పగా కూడా ఉండవు, మధ్యస్థంగా ఉంటాయి. అందుకని చెప్పి ఆ కలటరకాయలను అయితే వాడడం అయితే జరుగుతుంది. నేనైతే ఆ కలటరకాయలని ఒక డజన్ కాయలను అయితే తీసుకున్నాను. వాటిని నీట్గా క్లీన్ చేసేసుకొని ఇవి ముక్కలు కొట్టించి తీసుకొచ్చానండి బజార్లోని. ఎక్కడైనా సరే ఆవకాయ పెట్టుకునేటప్పుడు మనకి ప్రతి చోట కూడా ఈ మొక్కలు కొట్టే వాళ్ళు ఉంటారు. ఇంకా అదంతా కూడా వీడియో పెద్ద అయిపోతుందని అదంతా పెట్టలేదండి. సో ఈ విధంగా జీడి అయితే తీసేసుకొని ముక్కలు కొట్టించుకున్న తర్వాత జీడి తీసేసి ఆ మధ్యలోని చిన్న పేపర్లో ఉంటుంది కదండి, దాన్ని కూడా రిమూవ్ చేసేయాలన్నమాట. అప్పుడే ఆవకాయకి బాగుంటుంది. మనం పచ్చి ఆవకాయ కానీ, కారం ఆవకాయ కానీ, బెల్లం ఆవకాయ దేనికన్నా కూడా ఈ ప్రాసెస్ అనేది కామన్గా ఉంటూ ఉంటుంది కదండి. సో ఈ విధంగా చిన్న పేపర్లా వచ్చిందంతా కూడా తీసేసి నీట్గా అన్ని పక్కన పెట్టేసుకోవాలి. దీనికి ఒక పావు కేజీ ఆవు పొడి, ఆయిల్ కేజీ ఆయిల్, కారం, బెల్లం కేజీ, తర్వాత ఉప్పు మనకి తగినంత. ఈ విధంగా అయితే ఉంటాయి. డజన్ కాయలకైతే నేను లెక్క చెప్తున్నానండి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను ఉప్పుని, కల్లుప్పుని. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేసుకున్న మామిడి ముక్కల్ని ఒక పెద్ద బేసిన్లో వేసేసుకొని వాటిని కొలతకి రెడీ చేసుకోవాలన్నమాట. మనం ఏ కప్పు కొలతతో చేసుకుంటే ఆ కప్పుతో మనకి లెక్క ఉంటుందండి. ఇవైతే నాలుగు కప్పులు అయితే నాకు అయ్యాయి అన్నమాట. దీన్ని ఒక బేషన్లో వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి పైకి కిందకి బాగా కలుపుకున్నాను. ఆయిల్ వేస్తే ముక్క గట్టిగా ఉంటుంది, సంవత్సరం అంతా కూడా బాగా ఉంటుంది కాబట్టి పాడవకుండా మెత్తబడిపోకుండా ఉంటుంది. సరే, ఒక కప్పుకి ఒక హాఫ్ కప్పు ఆవు పొడి పడుతుందండి. అదేవిధంగా కారం కూడా ఎక్కువ పట్టదు, బెల్లం ఆవకాయ కాబట్టి హాఫ్ కప్ మీద కొద్దిగా తక్కువగా కారం అయితే వేసుకున్నాను. కావాలంటే మీరు తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక పావు మీద ఒక హాఫ్కి తక్కువగా ఉప్పు అయితే పడుతుందండి. ఒక కప్పు ఫుల్గా మనం ఏ కప్పుతో అయితే కొలుస్తామో ఆ కప్పుతో ఫుల్గా బెల్లం అయితే పడుతుందన్నమాట. ఇది బెల్లం ఆవకాయ కాబట్టి బెల్లమే ఎక్కువగా పడుతుందండి. ఉప్పు రుచికి తగినట్టుగా మనం వేసుకోవచ్చు. కావాలంటే కలిపిన తర్వాత మళ్ళీ మీరు ఆవు పొడి కానీ కారం కానీ మీకు ఏది తక్కువ అనిపిస్తే అది మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత ఒక డబ్బాలో ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ మొత్తం ముక్కలన్నింటినీ కూడా అందులో వేసేసి నీట్గా పైకి కిందకి కలుపుకొని మనం పక్కన పెట్టేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్లో కూడా కొద్దిగా బేషన్లో ఆయిల్ వేసుకుని అందులో బాగా కలుపుకుంటే బాగా కలుస్తుంది కాబట్టి నేనైతే అలా కలుపుకున్న డబ్బాల్లో వేసేసిన తర్వాత కలపడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అడుగున ఆయిల్ పోసేసి కొన్ని ముక్కల్ని వేసేసాను. మిగిలిన ముక్కల్ని ఈ విధంగా అయితే కలిపేసుకొని మనం ఆ డబ్బాలో వేసేసుకొని స్టోర్ చేసేయాలన్నమాట. ఇది ఇలాగా 3 డేస్ అయితే ఉండాలని, 2 డేస్ ఉంటే సరిపోతుంది. ఇంకా కావాలనుకుంటే 3 డేస్ కూడా ఉంచుకోవచ్చు. ఉంచుకుంటే బాగా ముక్క బాగా దాంట్లో మొత్తం నాని చాలా నీట్గా బాగా అవుతుంది, బాగా ఊరుతుంది. ఊరిన తర్వాత మనం దాన్ని మిగిలిన ప్రాసెస్ అయితే మనం చేసుకోవచ్చు. చూసారు కదండి, ఒక డబ్బా నిండుగా రాగా మళ్ళీ ఒక చిన్న డబ్బాలో వచ్చింది. దీనిని మూత పెట్టేసి 3 డేస్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. 3 డేస్ తర్వాత మనం దీన్ని తీసి చూసుకుంటే అప్పుడు దాన్ని ఎలా ఉంటుందనేది మీకే అర్థమవుతుంది. అప్పుడు దాన్ని విడివిడిగా ఎలా నానబెట్టాలో చూద్దాం. ఇప్పుడు 3 డేస్ తర్వాత మొక్క అంతా కూడా నాని ఇలా నూనె పైకి తేలి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఈ ఆవకాయలో కొద్దిగా చిన్న ప్రాసెస్ ఉండేది ఏదైనా ఉంది అంటే ఇది ఒకటేనండి. ముక్కలు విడిగా, ఈ ఊట విడిగా ఎండబెట్టాలన్నమాట ఎండలోని. చూసారా, ఈ విధంగా ముక్కల్ని విడివిడిగా మనం వేరు చేసేయాలన్నమాట. మనం మామూలుగా చేతితో తీస్తే కొద్దిగా కష్టమవుతుంది కాబట్టి ఇలా కన్నాల గరిట ఉంటుంది కదండి పూరి వేపుకునేది, అలా కన్నాల గరిటతో మనం ఈజీగా ఊటని వేరే సపరేట్ చేసేసి ముక్కను కూడా సపరేట్ చేయగలుగుతాము. సో ఇది కొంచెం ఈజీ ప్రాసెస్. ఇది కాకుండా ఇంకొక ప్రాసెస్ కూడా ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఈ విధంగా అందులో ఉన్న ముక్కలన్నిటినీ కూడా చక్కగా జాగ్రత్తగా మనం తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అప్పట్లో అయితే మా చిన్నప్పుడైతే కొంచెం పొడవుగా కోసేవారంట. అంటే అలా అయితే చేతితో కొంచెం ఆ ఊట తీసేసి ఈ ముక్కలు విడిగా ఎండబెట్టుకోవడానికి బాగుంటాయని చెప్పి, ఆ తర్వాత ఎండిన తర్వాత మళ్ళీ వాటిని చిన్న చిన్న మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకొని వీటిలో మళ్ళీ కలిపేసుకునేవారు. అదంతా నాకు పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుందని చెప్పి నేను ముందే ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కలిపేసుకొని విడివిడిగా ఎండబెట్టేసుకుంటాను. కాకపోతే ఇది ఊట తీయటమే కొద్దిగా కష్టం అండి. ఎందుకంటే ఊటతోనే మళ్ళీ మొక్కలకి ఉన్న ఊట నీట్గా తీసేసి ముక్క విడిగా ప్లెయిన్గా ఉండాలన్నమాట. అప్పుడైతేనే అది బాగా ఎండి సంవత్సరం అంతా కూడా బాగా నిల్వ ఉంటుంది, బాగుంటుంది కూడా టేస్ట్. లేకపోతే అది ఎండిపోయినట్టుగా, అది ఊట దానికి అంటిపోయి ఎండిపోయినట్టుగా అదొకలా ఉంటుంది, బాగోదు. అది కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ ఈ విధంగా అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా ముక్కలన్నీ కూడా తీసేసి మనం సపరేట్ చేసేసుకున్నాం కదండి. ఈ ఊటని వేరే బేషన్లో వేసుకొని మనం ముక్కలు విడిగా ఈ జ్యూస్ విడిగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలకున్న చూసారా ఎంత ముక్కలకంతా ఎలా ఉందో పట్టేసి ఆ ఊటనంతటిని కూడా జాగ్రత్తగా మనం తీసుకోవాలి. ఒక్కొక్కటి ముక్క తీయటం అయితే కుదరదు కాబట్టి మనం కొద్ది కొద్దిగా ముక్కల్ని చేతితో తీసుకొని వాటిని జ్యూస్ అయితే కొద్దిగా నెమ్మదిగా స్క్వీజ్ చేసేస్తే దాంట్లో ఉన్న జ్యూస్ అంతా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనం స్క్వీజ్ చేసేసుకోవచ్చు. మరీ గట్టిగా కాకుండా ఒక మాదిరిగా మనం అన్నాం అనుకోండి, దానికి ఉన్న ఊట మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా తీసిన తర్వాత కూడా చూసారా ఎంత ఊట వస్తుందో. ఇది కూడా మీకు ప్రాసెస్గా ఉంది అనిపిస్తే కనుక ఇంకొక టిప్ కూడా నేను మీకు చెప్తాను. ఏం లేదండి, మన అందరి ఇళ్ళల్లో కూడా కన్నాలది చిన్న బేషన్ లాంటిది ఉంటుంది కదండి, దాంతో కూడా మనం ఈ ఓట అనేది మనం నీట్గా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. నేనైతే ముందుగా దీంతోనే చేత్తోనే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. కొంచెం టైం పడుతుందండి. ఈ విధంగా కన్నాల దాంట్లో కూడా మనం ఈ ముక్కలన్నిటిని కూడా వేసేసామనుకోండి, దాంట్లో ఉన్న ఓటంతా కూడా కిందకైతే బయటకైతే వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఆ విధంగా ఆ డబ్బాలోకి పడేటట్టుగా మనం అది ఓటంతా అందులో పడేటట్టుగా అలా పెట్టేసుకొని మనం ఈలోగా కొంచెం పనులు చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఏదైనా పనులు ఉంటే పనులు చేసుకుంటుంటే ఈలోగా దాంట్లో ఉన్న ఓటంతా చాలా వరకు కిందకు వచ్చేస్తుంది. ఇంకా ఎక్కడైనా ఉంటే అప్పుడు మనం గట్టిగా చేత్తో ప్రెస్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది అయితే నాకు ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది, అందుకే నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ముక్కలు విడిగా ఊట విడిగా ఎండలో అయితే 3 డేస్ పైన పెట్టుకోవాలి. ఇంకా అవసరమైతే కూడా పెట్టుకోవచ్చు. ముక్కలు ఒకవేళ బాగా గట్టిపడిపోతున్నాయి అనిపిస్తే కనుక 3 డేస్ తర్వాత ఊటలో వేసేసుకొని అప్పుడు రెండింటిని కలిపి మళ్ళీ ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇది ఎండలో ఎప్పుడైతే పెడతామో ఆ ఊటంతా కూడా చక్కగా పాకం, బెల్లం కదండి, దానివల్ల పాకం వస్తుంది ఆ ఎండకి, చాలా చాలా బాగుంటుంది. ఈ ఊట అనేది ఎంత చిక్కగా ఉంటే అంత టేస్ట్గా ఉంటుందండి. చూసారా, ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. ఎంత యమ్మీగా ఉందో చూడటానికే సంవత్సరం అంతా కూడా ఉంటుందండి ఇది. ఈ మా సైడ్ అయితే ఎక్కువగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టం. మామూలుగా అయితే కారం ఆవకాయ తింటూ ఉంటాం, కానీ ఇది తింటే ఇంక మరి జన్మలో ఇంకా వదిలిపెట్టరనమాట, ఇంకా మర్చిపోలేరు కూడాను, అంత అంత బాగుంటుంది. ఈ పాకం చూసారా, ఇది జ్యూస్ ఎంత పాకంలా ఎంత బాగా వస్తుందో, ఏదో స్టవ్ మీద మనం పాకం పెడితే ఎలా అనిపిస్తుంది ఆ విధంగా పాకం అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇది అయిపోయింది, రెడీ అయిపోయింది కాబట్టి మనం దీన్ని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసేసుకోవచ్చు. ఇంకా మీకు పాకం ఇంకా గట్టిగా కావాలనుకునే వాళ్ళు కొద్దిగా ఆవపిండి, కొద్దిగా కారం పొడి వేసుకోవచ్చు. లేదంటే ఇంకొక 2 డేస్ ఎండలో పెట్టుకున్నా కూడా దగ్గర పడిపోతుంది. నాకైతే కొద్దిగా కారం తక్కువ అనిపించింది కాబట్టి నేను ఒక 100 గ్రాముల కారం, మళ్ళా కొద్దిగా సాల్ట్ కూడా తక్కువ అనిపించింది. ఈ టైంలో మళ్ళీ మనం కలిపేసుకొని ఒక్కరోజు ఎండలో పెట్టుకున్నా సరిపోతుంది. పెట్టుకోకపోయినా ఏమి కాదండి, పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే బాగా కొంచెం గ్రేవీ పలచగా అనిపించింది నాకు, ఊట కొంచెం పలచగా అనిపిస్తుంది కదా అని చెప్పి వేసుకోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే నేను కలిపేసుకొని మొత్తం దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. కొంతమందికి అయితే మళ్ళీ తర్వాత కలిపితే బాగోదేమో అనుకుంటారు, అలాంటిది ఏమి ఉండదండి. దీంట్లో మీరు ఏ ఆయిల్ కావాలన్నా వాడచ్చు, వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా వాడచ్చు. నేను మాత్రం పామాయిలే వాడాను, ఎందుకంటే మా నాన్నమ్మ వీళ్ళందరూ కూడా పామాయిల్తోనే ఈ ఆవకాయ పెట్టేవారండి. దాని టేస్ట్ వేరేగా ఉంటుంది, హెల్దీ అయితే కాదని తెలుసు, కానీ ఈ ఆవకాయకి పామాయిల్ వాడితే దాని రుచి అంతా వేరేగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కొద్దిగా ఆవకాయని పామాయిల్తో పెట్టుకోండి, కొద్దిగా ఆవకాయని హెల్తీగా ఉండేటట్టు వేరుశనగ నూనెతో అయితే పెట్టుకొని మీరు ట్రై చేసి చూడండి. రెండింటికి చాలా చాలా తేడా ఉంటుంది. నాకైతే పామాయిల్తో పెట్టింది చాలా టేస్ట్గా ఉంటుందేమో అని అనిపించింది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.